ప్రలోభాలు, అబద్ధపు ప్రచారాలు చేస్తూ రాహుల్ గాంధీ గారి పిచ్చి పరాకాష్ఠకు చేరిందని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు బీజేపీని, ఎలక్షన్ కమిషన్ను కుదిపివేసే బాంబు పేలుస్తాను అని గొప్పలకు పోయి ఓట్ చోరీ జరిగిందని అబద్ధపు ప్రచారం చేసుకున్న రాహుల్ గాంధీ గారు ఇప్పుడు మరో సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలో హైడ్రోజన్ బాంబు పేలుస్తా, దానికి బీజేపీ సిద్ధంగా ఉండాలి అంటూ ఓట్ అధికార్ యాత్ర ముగింపు సభలో రాహుల్ గాంధీ ప్రలోభాలు పలికారు. అయితే గతంలో ఎలక్షన్ కమిషన్, బీజేపీ కదిలిపోయే బాంబు పేలుస్తా అని ఓట్ చోరీ జరిగిందని తుస్సుమనేలా మాట్లాడి అధికారిక కంప్లైంట్ ఇవ్వండి, మేము విచారణ జరుపుతామని ఎలక్షన్ కమిషన్ అడిగినా కంప్లైంట్ ఇవ్వకుండా తప్పించుకు తిరుగుతున్న రాహుల్ గాంధీ ఇప్పుడు హైడ్రోజన్ బాంబు పేలుస్తా అని చెప్పడంతో రాజకీయ, సోషల్ మీడియా మాధ్యమాల్లో జోకర్గా మిగిలిపోయారు అంటూ ఎంతోమంది ఆయన మీద సెటైర్లు వేస్తున్నారు. మరి ఇప్పుడు రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యల మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే రాహుల్ గాంధీ గారు పేలవబోయేటువంటి ఆ హైడ్రోజన్ బాంబు ఏంటో మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.